కన్నుల పండగ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. బిట్రగుంటలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో హనుమంతుడు వాహనంపై స్వామివారు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దంపతులు హాజరయ్యారు. పలువురు టీడీపీ కార్యకర్తలు, భక్తులు హాజరై తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓకే ఓకే చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కట్ చేయి.
మన బిల్లవకోట క్షేత్రంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా భక్తుల ఆనంద డోలికల మధ్య 9వ తేదీ నుంచి ప్రారంభమై ఈ రోజున హనుమంత సేవతో ఇప్పుడే గ్రామంలోకి గ్రామోత్సవ నిమిత్తం వెంకటేశ్వర స్వామి ప్రజల ముంగిటికి వెళ్ళటం కూడా జరిగింది. ప్రజలందరూ కూడా వేలాదిగా విచ్చేసి దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజలు, అదేవిధంగా నెల్లూరు జిల్లా వాసులందరినీ కూడా రేపటి రోజున గరుడు సేవ, మరుసటి రోజున తెప్పోత్సవము, అదేవిధంగా ఆ తర్వాత 14వ తేదీన ఉదయాన్నే 10:30కి కళ్యాణోత్సవ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవానికి మన రాష్ట్ర మంత్రివర్యులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ గారి చేతుల మీదుగా ముత్యాల తలంబ్రాలు తీసుకురావటం, అదేవిధంగా ఉభయకర్తలైనటువంటి బేదా మస్తానరావు గారు, బేదా రవిచంద్ర గారు, వారిద్దరు కూడా వాళ్ళ సతీమణులతో కలిసి వాళ్ళు కూడా తలంబ్రాలు బిర్యానీ తీసుకురావడం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా విచ్చేసి వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కమ్మని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ప్రసన్న వెంకటేశ్వర స్వామి కలిసిన తలంపుగానే ప్రసన్నమైనటువంటి వెంకటేశ్వర స్వామి, అంతటి మహోన్నతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. అందుకనే ఈ ఈ ఈ గుడికి దర్శిస్తే అన్ని కష్టాలు తొలగి సుఖాలు శాంతిస్తాయనే ప్రజల యొక్క నమ్మకం. ఆ నమ్మకంతోనే లక్షలాది మంది ఇక్కడికి విచ్చేయటం కూడా జరుగుతుంది. నేను కూడా రేపటి నుంచి దేవుని యొక్క కింకరుడుగా, రేపటి నుంచి దేవుని యొక్క సేవకుడుగా ఈ 3 రోజుల పాటు ఇక్కడే ఉండి సేవా కార్యక్రమాల్లో మేమందరం కూడా పాలు పంచుకుని ప్రజలందరికీ ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు అందిస్తూ ప్రజలను దేవుడి ముంగిటికి తీసుకుపోయే దాంట్లో అందరం కూడా కార్యకర్తలు, నాయకులు, మా వాళ్ళు, వాలంటీర్లు అందరూ కూడా నిరంతరం కూడా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా దేవుని ఆశీస్సులకై తప్పకుండా తరలిరండి అని చెప్పి ఈ సందర్భంగా మీ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.